Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మేమైతే మొన్న వైజాగ్ వెళ్ళామన్నమాట. ఆ రోజు చాలా పెద్ద వర్షం పడిందండి. వర్షం పడుతున్నప్పుడు బీచ్ దగ్గర అట్మాస్ఫియర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది తెలుసా అండి. వైజాగ్ వాళ్ళైతే చెప్పక్కర్నే లేదు, మేము ఇదివరకు అక్కడే ఉండేవాళ్ళం. చాలా పీస్ఫుల్గా ఎంతో హ్యాపీగా ఉండేదన్నమాట. రెగ్యులర్గా బీచ్కి వెళ్ళడం, ఆ అట్మాస్ఫియర్ అంతా మంచిగా ఎంజాయ్ చేయడం భలే ఉండే ఉండే మెమరీస్ అయితే మాత్రం. ఆ రోజైతే ఈవినింగ్ మేము త్రీ థర్టీ ఫోర్ అలా అవుతుందన్నమాట. ఆ టైంలో వర్షం పడి ఆగింది. బీచ్ దగ్గరికి వెళ్ళి అక్కడ అలా కూర్చుంటే ఆ చల్లటి గాలి, ఆ అట్మాస్ఫియర్ ఎంత బాగా ఎంజాయ్ చేసాం తెలుసా అండి. అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసాం. మురి మిక్చర్ అంటే అప్పటికి పెట్టలేదన్నమాట, ఫోరే అయింది కదా. సో వస్తే తీసుకొని తినేసి వెళ్దామని ఒక దగ్గరికి వెళ్దామని ప్లాన్ అనమాట. అది మీకు కూడా చూపిస్తానండి. ఇన్ని ఇయర్స్ మేము వైజాగ్లో ఉన్నాం కానీ ఎప్పుడు అసలు ఆ ప్లేస్ అయితే మేము చూడలేదు. డాడీ అక్కడైతే అక్కడ ఆ లిమిట్స్ అయితే చేశారనమాట. ఫిషింగ్ హార్బర్కి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. డాడీ ఆ లిమిట్స్లో చేశారు వర్క్. సో చాలా బాగుంటుందండి, మీరే చూద్దరు కానీ ఎంత ఆశ్చర్యపోయామైతే మేమైతే ఫస్ట్ టైం చూసి. దీలోపు మా పొట్టిదాని రీల్ అయితే చూడండి.
అచ్చంగా నాతోనే నిత్యం ఉంటానంటే చెయ్యార చీర తీసుకోనా, నువ్వు వస్తానంటే నేనొద్దంటానా, నువ్వు వస్తానంటే.
చూసారుగా, అక్కడ కొంతసేపు అయితే టైం స్పెండ్ చేసాము. డాడీ అయితే ముందే చెప్తున్నారు అక్కడ చాలా రకాల చేపలండి. నిజంగాను చూసైతే మేము ఆశ్చర్యపోయాము. ఎప్పుడు ఫిష్ మార్కెట్కి వెళ్తాం కానీ అక్కడ రకరకాల చేపలు అయితే చూస్తాము, కానీ ఇక్కడైతే చాలా లాట్లో ఉన్నాయి తెలుసా అండి.
మంచి సువాసనలు వస్తాయి.
జట్టి అంటారట డాడీ చెప్పారు. ఆ జట్టి పక్కనే అనమాట. మార్నింగ్ టైం అయితే చాలా రష్ ఉంటుందండి. ఎన్ని రకాలంటే మనం ఎప్పుడూ చూడలేనివి కూడా అక్కడైతే చూసి మేము చాలా ఆశ్చర్యపోయాం అనమాట. మంచిగా ఏంటంటే బుట్టలతో అమ్ముతారు, మనం తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. చాలా మంచిగా మనకి హోల్సేల్ మార్కెట్ ఎలాగనమాట. అలాగే ఇక్కడ రకరకాల చేపలండి. మొత్తం ఆ లోపలికి వెళ్తే అక్కడ ఉంటుందన్నమాట మార్కెట్ అంతాను. మేమైతే ఎంటర్ అయ్యామండి లోపలికి. ఇంకా మేము ఇలా ఎంటర్ అవ్వగానే మాకు పెద్ద దీంతో తీసుకొని వెళ్తున్నారు.
అగో భలే ఉన్నాయి ఇవి.
దాన్ని చూసి అయితే అబ్బా ఇన్ని ఉన్నాయా అంటే ఇన్ని ఒకేసారి ఎప్పుడూ చూడలేదు కదండి.
ఇవి ఎండు చేపలు చేస్తారు కదా.
సో డాడీ అయితే నాకు తీసుకెళ్ళి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అమ్మ ఇక్కడ ఎదురా అంటే డాడీ లిమిట్స్లోనే చేశారనమాట. సో డిపార్ట్మెంట్ అంతా బాగా తెలుసండి.
డాడీకి అయితే ఈ ఏరియా
ఇక్కడ చూసారు ఐస్ అన్నది మాత్రం ఎంత ఉందో, మొత్తం ఫిషెస్ అన్నీ ఐస్లోని పట్టి తెస్తారనమాట. కానీ నిజంగా వీళ్ళు గ్రేట్ అండి.
ఆ డీప్ సీలోకి వెళ్ళి మొత్తం అన్నీ అక్కడే వండుకొని, అక్కడే తిని, అక్కడంతా మన వాళ్ళు ఫిషింగ్ అది చేయడం చాలా రిస్క్ ఫ్యాక్టర్ కూడానండి. నిజంగా గంగమ్మ తల్లి వాళ్ళందరినీ చల్లగా చూడాలి. ఎంత బాగా చాలా కష్టపడతారండి. ఎన్ని ఫిషెస్ చూసారా, రకరకాలన్నమాట. ఎప్పుడు చూడలేను కూడా చూసి. ఇవన్నీ నెత్తళ్ళండి, అలా బుట్టలతో అమ్ముతారట.
ఎండు చేపలు అమ్ముతారు కదా అవే డాడీ.
ఇవి మేము ఏంటో అని అడుగుతున్నాం అనమాట. ఇవి కూడా కోడి సంచులు ఏవో అంటారటండి, ఆక్టోపస్. ఇవి కూడా తింటారు. ఆ తర్వాత ఎన్ని ఉన్నాయో తెలుసా అండి, రకరకాలు ఎప్పుడూ చూడలేని ఫిషెస్ అయితే మాత్రం ఆ రోజు చూసామండి.
ఇక్కడ నుంచి స్టార్ట్
వెళ్ళకపోయి ఉంటే మేము మిస్ అయిపోదాం. ఇన్ని వెరైటీస్ ఫిషెస్ అయితే ఎప్పుడూ చూడలేదు.
అమ్మా, చూసుకోండి రా, వస్తారులే వెనకాతల.
ఇక్కడ రొయ్యలు అంటండి, ఇవి సిక్స్ హండ్రెడ్ చెప్తుంది మొత్తం అన్నీ కలిపి. తర్వాత రకరకాలు మా డాడీ చెప్తున్నారు.
బాలే ఉంటాయి.
ఈ చిన్న ఇవైతే మనకు చిన్న సైజులో దొరుకుతాయండి మనకు విజయనగరంలోనైతే. తర్వాత ఇవి రొయ్యలు, తర్వాత గులివిందలు, తర్వాత ఇవి బొంతలటండి.
మనకి దొరుకుతాయి కానీ చిన్న సైజులో దొరుకుతాయండి. ఇక్కడైతే ఏం చేపలమ్మా ఇవి ఎలాగున్నాయి?
మనకి యాక్చువల్గా బొంతలు అనేవి నార్మల్ సైజులో ఉంటాయి కదా, ఇవి పెద్ద బొంతలు.
ఎంత పెద్ద చూడండి ఎంత ఉందో
ఇవి చూసైతే మేము స్టన్ అయిపోయాము. ఒక టైగర్ ప్రాన్ అండి. ఇవైతే కిందనే పెట్టేశారు. ఇది చూసి ఏంటో అనుకున్నాం, కానీ ఇది పెద్ద ఫిష్ యొక్క శన గుడ్లు అంటారు కదండి, అవ్వంటండి.
చేపలు. సనా ఇది బాగుంది.
ఆవిడ కోస్తున్నారు, చాలా ఇదనమాట, మొత్తం అంతా కట్ చేస్తున్నారు. ఎన్ని రకాలు చేపలు చూసామో నిజంగా అయితే అండి. ఫిషింగ్ హార్బర్కి వెళ్తే మాత్రం తప్పకుండా మార్నింగ్ టైం వెళ్ళారనుకోండి, మీరు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు తీసుకోవచ్చు అనమాట. Crabs, prawns, fishes, different type of fishes అయితే మాత్రం ఉన్నాయి. వంజరం అంట డాడీ అదే అంటున్నారు. అది పొట్ట దగ్గర కట్ అయిపోయిందంటే ఆమె చెప్తున్నారనమాట, లేదు బాబు బాగానే ఉందని చూపిస్తున్నారు.
లేవా?
వంజరాలు, తర్వాత కోనాము, మొత్తం రొయ్యలు, కానీ కాస్ట్ కూడా అలాగే ఉన్నాయి.
ఇప్పుడు వెళ్తున్నారా పట్టడానికి?
మనం డాడీ ఏమంటున్నారంటే మార్నింగ్ టైం వెళ్తే మాత్రం మనకి మంచి రేటు హోల్సేల్గా మంచిగా తీసుకోవచ్చమ్మా. లాట్లో తీసుకున్నాం అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని హ్యాపీగా తినొచ్చు. ఇవి ఇవి గులివిందలు అనుకుంటానండి, చిన్న గులివిందలు. ఆమె మొత్తం అంతా బాగా ఎక్స్ప్లోర్ చేసి రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం అండి. కానీ ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదండి. ఇన్ని ఇయర్స్ ఉన్నాం కానీ డాడీ అయితే చెప్పేవారనమాట. కానీ మాకైతే ఎప్పుడు మేమైతే డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి దాన్ని అయితే మేము ఆ అనుభూతిని పొందలేదన్నమాట.
ఆడేవి కూడా చిన్నప్పుడు అక్కడ పార్క్ తీసుకెళ్ళాం కదా మమ్మీ అప్పుడు పెందుర్తిలో ఉన్నప్పుడు ఎక్కువ వచ్చేవాళ్ళం బీచ్ కి.
కానీ ఆ రోజు వెళ్ళి చూసారు కల్లా చాలా ఆశ్చర్యపోయాము.
పిన్ని ఫోన్ చేస్తే బస్ నీ కింద చెక్కేసేది వచ్చేవాళ్ళు.
అన్ని రకాల చేపలు ఒకేసారి, అవి పెద్ద పెద్ద సైజులో చాలా పెద్దవండి.
ఎప్పుడు సో డైరెక్ట్ దిగబడాలి అక్కడ ట్వంటీ ఎయిట్ ఏ.
వాళ్ళు వెళ్ళి తీసుకొని వస్తారు కదండి, ఆ టైంలోనైతే మనకి ఇంకా మంచిగా దొరుకుతాయి అన్నమాట. అన్ని రకాల చేపలు నేను చూడటం అయితే ఫస్ట్ టైం అండి, నిజంగా చెప్తున్నాను.
ఆ జట్టి నుంచి ఐస్ క్రీమ్ పట్టుకున్నారా?
అంత బాగా అనిపించింది. ఎవరైతే సీ ఫుడ్ ఇష్టపడతారో తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి.
ఇది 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 లావుగా ఉంది కదా,
ఎవరైతే వైజాగ్లోని ఉంటారో, వైజాగ్ వెళ్తారో వాళ్ళే తప్పకుండా ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి అక్కడ మార్నింగ్ టైం అయితే ఇంకా ఎక్కువ ఉంటాయండి.
ఇగో ఇది లావుగుంది కదా, లావుగుంది కదా, లావుగుంది కదా.
చక్కగా మనం లాట్లో తీసుకున్నాం అనుకోండి, మనం స్టోర్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు అనమాట.
ఇది కాదు, ఒంటరిగా.
భలే ఉన్నాయండి రకరకాల చేపలు, రొయ్యలు, పీతలు, ఆల్ వెరైటీస్ మనకు దొరకనిదంటూ ఏం లేదనమాట అక్కడ, అంత బాగున్నాయి. దట్టు మేము ఏంటంటే వర్షం పడేటప్పుడు వెళ్ళాం కదండి, కొంచెం దానివల్ల బురదగా ఉంది కానీ చాలా బాగుందండి అక్కడ మాత్రం. మంచి హోల్సేల్ మార్కెట్. ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. తర్వాత అయితే రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. మంచిగా తీసుకుందాం అనుకున్నాం కానీ డాడీ అన్నారు ఇప్పటికన్నా మార్నింగ్ అయితే ఇంకా బాగుంటాయమ్మా, మళ్ళీ మనకి ఉంచితే ఇంకా పాడైపోతాయేమో వద్దులే అనేసి అంటే మేము తీసుకోలేదు. సో జస్ట్ అలా విండో షాపింగ్ చేసి వచ్చేసాం అనమాట. తర్వాత ఇక్కడ జగదాంబ దగ్గర లక్కీ చూడండి, శ్రావణ మాసం కదా అసలు ఖాళీయే లేదండి. మేము వెళ్దాం చూద్దాం అనుకున్నాం కానీ ఆ జనాలు చూసి ఎందుకులే బాబు ఈ షాపింగ్ అది ఇప్పుడు చేయలేమనేసి ఆగిపోయామన్నమాట.
బాగున్నట్టున్నాయి బాబు. జస్టిక్.
సో ఇక్కడితోనైతే నా వీడియో నేను చేసిన మరో మంచి వ్లాగ్తో మేము ముందుంటా. నా ఛానల్ కొత్తగా చూసి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్
నాకు అలవాటు అయిపోయింది వీడియో.
అది వీడియో తీసి సరిపోద్ది.
ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్కి వస్తాయి. లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends, thank you for watching. See in the next vlog. మరో మంచి వ్లాగ్తో మేము ముందుంటానే.